వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గోప్యంగా ఉండవలసిన ప్రజల డేటాను విచ్చలవిడిగా చేతులు మారుతోందని నంద్యాల జిల్లా వైకాపా కార్యకర్త విష్ణువర్ధన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ డేటాతో వైకాపా సోషల్ ఇంజనీరింగ్ చేస్తోందని, అందుకే ఎమ్మెల్యేలను ఇతర నియోజకవర్గాలకు మార్చారని అన్నారు. APలో జరుగుతున్న డేటా లీక్పై తన వద్ద ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేశారు. డేటా లీక్ను తాను ఆధారాలతో చూపిస్తే వైకాపా నేతలు సీఎం జగన్ ప్రజలకు క్షమాపణ చెప్పి ఎన్నికల నుంచి తప్పుకుంటారా అంటున్న విష్ణువర్ధన్ రెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
వాలంటీర్లు సేకరిస్తున్న ప్రజల డేటా మిస్యూజ్ అవుతుందంటూ ఇటీవల పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. దాని మీద అధికార పార్టీ కూడా కౌంటర్ ఇచ్చింది. అయితే ఆ డేటా మిస్యూజ్ అనేది ఖచ్చితంగా జరుగుతుందంటూ కూడా వైసీపీకి చెందిన ఆ కార్యకర్త విష్ణువర్ధన్ రెడ్డి ఆధారాలు సహా నిరూపిస్తానంటూ ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం మనతో విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు, ఆయనతో మాట్లాడుతూ సార్ చెప్పండి, అసలు ఎలా మిస్యూజ్ అవుతుంది, దాన్ని ఎలా సేకరించవచ్చు, వాలంటీర్లు సేకరించిన డేటా సర్వర్లో ఉంటుంది, దాని నుంచి హ్యాక్ చేసే అవకాశం ఉందా?
వాలంటీర్స్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే పబ్లిక్ స్కీమ్లు ఇవ్వడానికి గవర్నమెంట్ అనేది వాలంటీర్ని నియమించి వాలంటీర్ ద్వారా ఒక మధ్యవర్తిగా ఉన్నారు. వాలంటీర్స్ కలెక్ట్ చేసే డేటా అప్లికేషన్లో ఫిల్ చేస్తే ఆ డేటా ఏదో ఒక సర్వర్లో సేవ్ అవ్వాలి. ఆ సర్వర్ వెబ్సైట్ అయినా అవనివ్వండి లేదా ప్రైవేట్ సర్వర్ ఏదైనా అవనివ్వండి. సో ఈ సర్వర్ని డెవలప్మెంట్ అనేది జనరల్గా ఒక తుపారం కంపెనీలు, జనరల్గా అయితే ఇన్ఫోసిస్, టీసీఎస్ ఒక టాప్ గ్రేడ్ కంపెనీస్కి ఇవ్వాల్సింది. కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల కోట్ల ప్రాజెక్టుగా, ఈ మహా అంటే పది పదహైదు కోట్లకు మించి అవ్వదు. కానీ వీళ్ళు మనీ సర్క్యులేట్ చేస్తూ గవర్నమెంట్ పేమెంట్ చేస్తూ వాళ్ళు చేసే పని పార్టీ ఉపయోగించుకుంటుంది. ఈ డేటా నుంచి సోషల్ ఇంజనీరింగ్ చేస్తుంది. అందుకనేసే ఇంతమంది క్యాండిడేట్స్, సిట్టింగ్ క్యాండిడేట్స్ని ఏ పార్టీ అయినా కూడా ఏ గవర్నమెంట్ అయినా ఎప్పుడైనా చూసారా మార్చడం? ఎందుకు అంత కాన్ఫిడెంట్ అంటే సోషల్ ఇంజనీరింగ్లో ప్రతిదీ కూడా. సో ఎవరు ఎటు వెళ్తారు, ఏ కమ్యూనిటీ, ఏ క్యాస్ట్, పిల్లల ఏజ్ ఎంత, పెద్దలు ఎంత, సో వాళ్ళ రెవెన్యూ ఎంత, సో ఎవరిని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అనేది సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నారు. సో ఈ సర్వర్స్ అనేది వాళ్ళకి స్కిల్ లేకపోవడం వల్ల, అదే ఇన్ఫోసిస్ లేదా టీసీఎస్ టాప్ కంపెనీలు అయితే కనుక కంపల్సరీ సెక్యూరిటీ ఆడిట్ అనేవి చేసుకుంటాయి. ఎప్పుడైతే ఈ తుపారం కంపెనీలకు ఇచ్చారో వీళ్ళకి ఆ టైప్ ఆఫ్ స్కిల్ లేదు, క్వాలిటీ లేదు. సో ఆడిట్ స్కిల్ని అప్లై చేస్తే, ఆడిట్ స్కిల్లో చూసే విధానాన్ని మారుస్తే కనుక ఎవరైనా ఆ డేటాను యాక్సెస్ చేయగలరు. సో ఈ దీనికి సంబంధించి ఒక కార్యకర్తగా రెస్పాన్సిబిలిటీగా నేను ప్రజలకి సారీ చెప్తున్నాను. బట్ స్టిల్ నేను వంద అటెంప్ట్స్ ఇచ్చాను. వైఎస్ఆర్సీపీ పార్టీని పెద్దల్ని కలిసి ఇలా లీకేజెస్ ఉన్నాయి, బెటర్ తీసుకోండి అనేసి చెప్పడం జరిగింది.
డేటా ఇష్యూకి సంబంధించి వైసీపీ నాయకులు కలిశారా? మీరు కలిసి ఇలా డేటా అనేది బయటికి కనిపిస్తుంది, ఇది ప్రమాదకరం అని చెప్పారా? ఎవరైనా కలిసారు?
నేను మొదటిసారి మా నంద్యాల ఎమ్మెల్యే గారికి ఫస్ట్ టైం, ఎందుకంటే నాకు ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మా ఎమ్మెల్యే అండ్ నాకు బాగా పరిచయము. నేను పద్నాలుగు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ అండ్ వైఎస్ఆర్ కార్యకర్తగా ఉన్నాను. సో నా ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మా ఎమ్మెల్యే కాబట్టి నేను దాదాపు పదిసార్లు అటెంప్ట్ చేశాను. మా ఎమ్మెల్యేకి వాట్సాప్ కాల్ చేశాను, తనకి విషయం చెప్పడం జరిగింది. కానీ తను ఎందుకు నా లెవెల్కి కాదనుకున్నాడో లేదా మాకు తెలిసే జరుగుతుంది అనుకున్నాడో సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. మే రెండు వేల ఇరవై మూడులో పవన్ కళ్యాణ్ మాట్లాడడం రెండు నెలల ముందే రాయడం జరిగింది. ఒక నెల వెయిట్ చేశాను, రెస్పాన్స్ రాలేదు. సో రెండోసారి కూడా లెటర్ రాయడం జరిగింది, అయినా కూడా రెస్పాన్స్ రాలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఎప్పుడు టైం ఇవ్వలేదు. కరుణాకర్ రెడ్డి గారు అయితే లిటరల్గా నన్ను రివర్స్గా భయపెట్టారు, నీకేంటి పార్టీకి తెలుసు కదా, పార్టీ చూసుకుంటారు కదా అని.
ఇదే ఇష్యూకి సంబంధించి పవన్ కళ్యాణ్ మాట్లాడక ముందే నేను రెండు నెలల ముందే పార్టీ దృష్టికి తీసుకెళ్ళాను అన్నారు.
అవును అవును అవును.
పవన్ కళ్యాణ్ ఇదే అంశానికి సంబంధించి డేటా అనేది మిస్యూజ్ అవుతుంది, ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది అంటూ కూడా కొన్ని విషయాలను చెప్పడం జరిగింది. దాని మీద అధికార పార్టీ కూడా కొంత సమాధానం అయితే చెప్పింది. మరి అప్పుడు మీరు బయటికి రాకుండా నామినేషన్ వేసినప్పుడు బయటికి రా వచ్చారు, ఇప్పుడు ఎలా ఎలా చూడాలి?
కార్యకర్తగా నేను ఈ తిరగడంలో, ఈ జర్నీలో రియాలిటీ, వైఎస్ఆర్సీపీ రియాలిటీ ఏంటి అనేది నాకు అర్థమైంది. సో ఎమ్మెల్యేలు కానీ పార్టీ ఆఫీస్ కానీ ఎలా వర్క్ అవుతుందో అర్థమైంది. ఇది ప్రజల పార్టీ కాదు, ఇది స్కీములు స్కాముల పార్టీ అని అర్థమైపోయింది. ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకపోయేసరికి విరక్తి చెంది నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి ఇండిపెండెంట్గా నామినేషన్ చేయడం జరిగింది.
మామూలు మంచి కంపెనీలు కాకుండా ఏదో వేరే కంపెనీలకు ఇచ్చారంటున్నారు కదా, ఏం కంపెనీలకు ఇచ్చారు అసలు ఈ డేటా సేకరణ అనేది?
అవును, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, డేటా లీక్ అవ్వలేదు. డేటా లీక్ అవుతే మేము ప్రజలకి క్షమాపణ చెప్పి ఎలక్షన్స్ నుంచి విరమించుకుంటాము అని వాళ్ళని ఛాలెంజ్ చేస్తున్నాను. చెప్పమని చెప్పానండి. నేను చెప్పిన గంటకే నేను రివీల్ చేస్తాను. నేను దీనికి హండ్రెడ్ పర్సెంట్ లైవ్లో ప్రూవ్ చేస్తాను,
డేటా లీకేజ్ అనేది సంబంధించి మీరు నిరూపించగలరా? అసలు జరుగుతుంది ఈ డేటా లీకేజ్ అనేది పక్కాగా చేయగలరా?
ఖచ్చితంగా చేయగలను. సో వాళ్ళని సమాధానం చెప్పమని చెప్పండి, వాళ్ళని కలవలేదు అని చెప్పమని చెప్పండి, అది అబద్ధం అని చెప్పమని చెప్పండి. నేను ఇమీడియట్గా నేను ఇదే ఇక్కడే ప్రెస్ మీట్ చెప్పి నేను లైవ్లో చూపిస్తాను. వాళ్ళని కూడా రమ్మని చెప్పండి.
డేటా లీక్ అవుతున్నప్పుడు పలానా చోట డేటా ఈ కంపెనీ నుంచి కంపెనీకి వెళ్తుంది, దీనివల్ల ప్రజల గోప్యత అనేది భంగం వాటిల్లే అవకాశం ఉందని మీరు నిరూపించవచ్చు కదా. మళ్ళీ వాళ్ళని కౌంటర్కి ఎందుకు? ఇది కనుక నిజంగా జరిగితే ఇగో పలానా చోట ఈ కంపెనీ ద్వారా డేటా లీక్ అవుతుందని మీరు చెప్పవచ్చు కదా, ఎందుకని మీరు చెప్పడం లేదు?
కౌంటర్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొవ్వొత్తులు ర్యాలీలు చేయించారు వాలంటీర్స్తో, ఏం జరగట్లేదు అని. నేను అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ నా దగ్గర ఉంది అని చెప్పడానికి ఎవిడెన్సెస్గా చూపించాను.
చూసారా డేటా లీక్ అనేది చూసారా మీరు?
చూశాను, ఖచ్చితంగా చూశాను చూశాను నేను నిన్న కూడా టెస్ట్ చేశాను. పవన్ కళ్యాణ్ కానివ్వండి, లేదా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఈవెన్ కేఏ పాల్ గారు కానివ్వండి, నాకు లీగల్గా కానీ ఒక సపోర్ట్ ఇవ్వగలిగితే ఇది ఎలక్షన్ కమిషన్కి తీసుకెళ్ళి సోషల్ ఇంజనీరింగ్ చేసి వైఎస్ఆర్సీపీ ఎలా ఓట్లను దండుకోవాలి అనుకుంటుంది అనేది బెటర్గా చూపించగలం. ఎందుకంటే ఇది కరెక్ట్ పోటీ కాదు. ఎలాంటిదంటే క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యి ఎగ్జామ్ రాయడం లాంటిది ఇది.
మొత్తంగా ఈ డేటా లీకేజ్ అనేది గతం నుంచి కూడా ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా వైసీపీకి చెందిన కార్యకర్త విష్ణువర్ధన్ రెడ్డి ఆధారాలు సహా సహా APలో ఈ డేటా అనేది మిస్యూజ్ అవుతుందంటూ కూడా తాను నిరూపిస్తానంటూ కూడా ప్రభుత్వానికి చెప్తున్నారు. ఆ ప్రభుత్వం కనుక తనకు అవకాశం ఇస్తే ఎలా మిస్యూజ్ జరుగుతుందన్నది కూడా తాను వివరిస్తానంటూ కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సతీష్తో శ్రీనివాస్, ETV news, Vijayawada.